నాడు గుండీలు ఊడిన చొక్కాలు, జారిపోయే నిక్కర్లు, చేతిలో పలకుంటే జేబులో బలపం ఉండదు. మొన్నటి వరకు ప్రభుత్వ పాఠశాలలకెళ్లే పేద పిల్లల పరిస్థితి ఇది. ఇక పాఠశాలల పరిస్థితి ఇంచుమించు ఇంతే. పెచ్చులూడే పైకప్పులు, వర్షానికి తడిసే గదులు, చెట్ల కింద చదువులు. ఇక వానొస్తే సెలవే అన్నట్లుండేది. రంగులు వెలిసిపోయి బూజు పట్టిన గోడలతో దుర్భరంగా ఉండేవి. నేడు చక్కని యూనిఫామ్, మెడకు టై, కాళ్లకు బూట్లు, అవసరమైన పిల్లలకు కంటద్దాలు, పుస్తకాలు, నోటుబుక్కులు. ఇది నేడు ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ఆహార్యం. ఇక ఆర్చి మొదలు తరగతి గది దాకా పాఠశాలలు కొత్త సొబగులు అద్దుకున్నాయి. రంగురంగుల బల్లలు, ఇంగ్లీషు ల్యాబులు, స్వచ్ఛమైన మంచినీటి కుళాయిలు, శుభ్రమైన మరుగుదొడ్లు, ట్యాబ్లు, స్మార్ట్ టీవీలతో బోధన, విద్యార్థులకు సరిపడా ఫర్నిచర్తో కళకళలాడుతున్నాయి. ప్రభుత్వ విద్యాలయం పేదల దేవాలయంగా సంతరించుకుంది. నియోజకవర్గంలో 93 కోట్ల రూపాయలతో పాఠశాలల అభివృద్ధి జరిగేందుకు రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు చొరవ తీసుకున్నారు. నాడు నేడు పనుల్లో కీలక భూమిక పోషించాల్సిన తల్లిదండ్రుల కమిటీలను ఆయన చైతన్యపరిచారు. ప్రభుత్వ పాఠశాల అభివృద్ధిలో వారి భాగస్వామ్యాన్ని మెరుగుపరిచారు. ఇది మనబడి అని, అభివృద్ధి మన బాధ్యత అని వారికి వివరించారు. తరచూ మండల విద్యాధికారులు, ప్రధానోపాధ్యాయులు కమిటీలతో మాట్లాడుతూ నాడు నేడు పనులను వేగంగా, నాణ్యవంతంగా జరిగేలా చర్యలు తీసుకున్నారు. భవిష్యత్ తరాలకు చదువు తప్ప మనం ఇంకేం ఆస్తి ఇవ్వగలం అంటూ యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తరచూ పేర్కొంటున్నారు. అక్షరాల ఆయన మాటలను ఆచరణలో పెడుతూ ప్రభుత్వ పాఠశాలకు కొత్త రూపు తీసుకొచ్చారు. కార్పొరేట్ కు ధీటుగా తయారు చేశారు. మనబడి నాడు నేడు కార్యక్రమంతో సరస్వతి నిలయాన్ని ఆధునిక దేవాలయంగా మలిచారు. వనరులు, వసతులు, సాంకేతికతను అందించారు. అమ్మఒడి, విద్యా కానుక, గోరుముద్ద, ట్యాబ్లతో ఆంగ్ల మాధ్యమం బోధనతో ప్రభుత్వ పాఠశాలలకు పేద వర్గాల నుంచి ఆదరణ మెరుగుపరిచి పాఠశాలలో విద్యార్థుల సంఖ్య భారీగా పెరిగింది. కార్పొరేట్ కు ధీటుగా మారింది. sattenapalli నియోజకవర్గంలోనూ యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తితో పాఠశాలలను అంబటి రాంబాబు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా తయారు చేశారు. పేద వర్గాల చదువుకు అండగా నిలిచారు. చదువు కొనలేని వారికి ఉచితంగా నాణ్యమైన విద్య అందేలా ఆయన చర్యలు తీసుకున్నారు.